ఓ గగనమ్మ చూడు, తుమ్మలకై ఎవరన్నా వస్తాండా? గుత్తులు పట్టుకొని ఉరికొస్తారా చూడు.
ఏంది వింత పురికొచ్చి నా కాలు మొక్కుతుంది కాదు.
బాబో, ఓ మనిషి, అంగిలేవట్టు అంగిలేవట్టు ఆతలు చూడు,
ఏంది ఏంది ఓ
ఆతలు చూడు.
మరి బాధ్యత కూడా బాగానే తరిగిండ్రా నా మొగని.
ఏం కొట్టుడు, ఏం కొట్టుడు, ఏం కొట్టుడు. దాదా దాదా దుకాణంలో గురికి అంతసేపంతా గుడంబ రేపో బలం తా నీకు. ధైర్యం అయిపోయింది, పవర్ దిగిపోయింది.
మన ఆయన తెచ్చింది కాదురా అర్ధ
విజయ్ తెచ్చిండు, తెచ్చిండు, విజయ్ తెచ్చిండు.
సరిపో.
కానీ సాయంకాలం ఉన్నది అసలు కథ. జయహనుమాన్ సాయం పరకాలు ఉన్నాడట, సాయం కనిపిస్తాను చెల్ల సాయం జయహనుమాన్. ఓ మనిషి నడు నడు తానికి అందుకే రాపో.
ఓ ఏం తానికి తానికి పాడాలి బలం తానికి అది అర్థమైంది. ఆ దాయి తాగి లంజ కొడుకు నీరే నడుస్తుంది, రౌతం నడతలేదు.
సత్య తాగుబోతు లంచ కొడుకులకు అది తాగుతేనే బలమే లంచ, నీకు తెలియదు.
ఓ లంజ కొడుకు మరి పంపదామా?
రోజుకొక్క పూట తిన్నా మంచిదే, వాని జీవి అన్ని ఉంటుందా లంచ, నీకేమెరకనే బాబా నీ బాంచనే.
జీవాలు ఉంటాయి కానీ సారులు బతావు నువ్వు
నువ్వు అటు ఇటు అయితే చూస్తానవా, ఎవరన్నా వస్తాడా?
ఎవరో బాగానే తరిగిరు నా మొగని.
బాబా ఏం కొట్టుడు, ఏం కొట్టుడు. ఒక్కొక్క దెబ్బ కొడితే అంటే
జగ్గు జగ్గు.
లంజ కొడుకు ఏం చేసిండు? నేను గెక్కు గెక్కు అన్నాను వాడు తప్పనట. బాబా నీ బాంచనే బాబో, ఈ కొట్టుడు కొడితే నేను ఎడబతారా అయ్యా? ఏంది
మరి ఎందుకు అంతగానో ఎందుకు మరి వాడు పదిగా వచ్చినప్పుడు నువ్వు రెండన్న కొట్ట సాత కాలేదా?
వాళ్ళంటే పదిగాలు ఎక్కడిదే, వాడు ఎంతున్నాడు అనుకుంటాను. ఈ చెట్టు మొదలు దొడ్డుతో ఉన్నాడు, ఆ కాలం ఉన్నట్టుండే గిరే గిరే తిప్పి దంచకేసి దంచా పెడా పెడా. నాకు లెక్క లేవు ముందే నాలుగైదు వాడనే పట్టే.
మరి నువ్వు రోజు అర్ధ సేపు తాగుతావు, నీ బలం ఎక్కడ ఏంట్రా గుంజిగా?
నీ అర్ధ చేరు కాలిపోను, తాగుతా బలం అనే లంచ తాగి పోయేటానికేనా? తాగిన లంచ కొడుకుల కథ ఏమున్నది? వాడు బండడు పెళ్ళాన్ని బండని తాగుబోతు లంచ కొడుకుల కథే కడతా. చుట్టూ నాలుగు ఇళ్ళ బండని లేకుండా బొబ్బ చేసేదానికి తాయే లంచ కొడుకులు అదే బలం ఇస్తుందా? నీ ఏమున్నదే? నువ్వు రోజు
నువ్వు మొన్న రోజు నీకు అరకిలో చికెన్ తెచ్చి పెట్టేది కాదురా నీకు.
నీ చికెన్ కాలిపోను, నువ్వు మూడు గుడ్లు పెట్టి అరకిలో చికెన్ పెడితే నేను చేరున్నారా తాగుతున్నా వనగా కాడ దీని బ్యాలెన్స్ దానికి ఆపుతాను. ఇది పోయి దాన్ని తిన్నేమంటే ఆడికాడికి బరాబరే కాబట్టి ఏం బలం ఇస్తుంది బాబా?
నువ్వు ఎందుకు మరి దొంగతనం చేస్తేనే దొరికినావు?
ఏ దొంగతనం వల్ల దొంగతనం అది ఆయవన్న కొంప అనే ఇది ఒత్తురాతి అంటే తలుపు లేదు, దర్వాజ లేదు.
అద్దురా, నేను మొన్ననే చెప్పిన మనకు దొంగతనం అయ్యిరాదయ్యా.
ఏమన్నా అమ్మారు?
ఏదన్నో కట్టం చేసుకొని బతకాలి. ఎవరికన్నా గా పత్తేరనో గా తోటేరనో కూలి పోతే బతక.
నా వనగాయల 300 వాడు ఇస్తాడని కొవరన్నా నేను పొద్దురాక తోటలో కూర్చొని ఏడితే మనిషిని అవుతానా? 300 కూలికి నేను మిరపకాయలు ఏరబోతాను. రాజకీయ నాయకుడిని నేను ఎరికేనా?
నువ్వు రాజకీయ నాయకుని అనుకున్నా
ఓ
ఆవిరా మావిడ దెబ్బలాడ కోపం వారికి ఇవరకే పేట మండుతుంది. రాత్రి సంధి మండుతుంది. అటు సీమలు కుట్టే.
300 రూపాయలు నేను తోటేరబోయే మనుషులు కనిపిస్తాను నాని నేను. ఏమన్నా ఈ శాస్త్రానికి ఒక్క 300 అంటే మా ఊళ్ళో ఏమో ఆయన హనుమంత్ రెడ్డి 700 రూపాయల కూలి 90 మంది అట మిరపకాయలు ఒక్కపోతే. ఓరి 700, 800 బతాయి రారా అంటే పోయినా. పోయిన వాళ్ళే పాడు కానీ ఆడికి బేటలకి ఏమున్నది కొమరన్న వాడి రాశిగా ఆడిపోను అవ గజ్జా ఉన్నట్టున్నది. ఏ 70-80 బత్తాయి తట్టున్నది. రాశిని చూసినప్పుడే తెలుసుకున్నా, ఇవన్నీ తొక్కుడు కాలిపోతుంది, వీని ఇల్లు కాలిపోను అని అనుకున్నా. అక్కలు ముక్కలు అవ్వ ఏమున్నది ఒక్క మూడు నాలుగు బత్తాల కేసేటలకు చిట్ట చిట్ట ఎండ తేజ కాయ. ఓ కొడుకో నోటి పొంటి సొల్లు శివుడు ఈదుడు ఇక నా వల్ల అయితే లేదు. దొరాని దండం పెడతా, నీ 700 వద్దు, నీ 90 మంది వద్దు, నేను ఉపాసం బంధం మంచిదని సరి సంకల పెట్టుకొని పోయిన వాడు నన్ను కొన్నాడా? అదే నీ బాంచన్ రన్నా తగ్గుకుంటూనే వెళ్తాను ఇక మర్రలే. ఇక పగటిలు ఎవరు దొరికింది కానీ ఆ తొక్కుడు బంద్ అయింది. తెల్లారితే శనివారం ఆదివారం 2 రోజులు మార్కెట్ మందు. సోమవారం నాడు తొక్కుకొని మంగళవారం వీటికి పోతే 23,000 ఉన్న ధర 13,000 ఖర్చు పడ్డది.
అబ్బని నీకు రోజు మొక్కాలి, నీ ఫోటో పెట్టుకోవాలిరా ఇంట్లో.
ఇక వాడు మళ్ళీ నాడు కలిసి బిడ్డ ఎనక శరీరం పేరు ధర కళ్ళ కత్తావు అంటే ఇంకా వాడి ముఖం చూసి నా నాలకేసుకొని వాడికి అట్లా పోతే నేను ఇట్లా పోతా. బాబని
లంజ సాతగా లంజ కొడుకు పోయి వాళ్ళని బదనం చేసి వాళ్ళ రేటు దిగుతా.
రేటు మూడే రోజుల్లో సప్పుల గురించి 9,000 పీకింది, 9 పీకింది.
పీకిందిరా. నువ్వు గత్తే దొంగ, నువ్వు దొంగ గడియలో పుట్టినవురా.
అయ్యో
నీ సట్టమే దొంగ సట్టంరా.
దాని బలుపు చూడు, ఆ లంచ మదం చూడు.
ఓ లంజ కొడుకు, లంజ లంజ అంటారు కదా, లంజ కొడుకు అన్నారా?
నేను మొగాటి కదా, నేను లంచ కొడక నాన్న.
నువ్వు నా మొగని కదా, నేను అన్నావారా?
నా ప్రెసిడెంట్ పోతే రాకే నాయకుడు నేను.
నువ్వు రాకే నాయకు నానకు నా ఇచ్చేది పోతాను.
ఏది రాకే నాయకుడు?
నువ్వు ఏడ పంచాయతీ చేస్తాను రా?
పంచాయతీ చేస్తేనే ఉన్నదా? వాళ్ళు పంచాయతీ అంతా రాక ఏంటన్నా నిమ్మలా కూర్చుంటే మనం వదులు ఉండదు, ఏముండదు. ఇక వాళ్ళ తాళాలో పోయిన వాళ్ళు వెనక పడిపోతే వాళ్ళు గట్ల కూర్చుంటే మనం గీడ కూర్చుంటే ఎవరన్నా ధర్మాత్తులు ఉండరా? నీ ఎవ ఊజలంటే కొడుకు కాదురా ఊరికే చూస్తానంటే నా వాడు వరినోనికే తక్కువ అవుతుంది, వాడోదాము వాడోదాము నాకే ఫుల్ అవుతుంది అట్టిగా కూర్చున్నోనికే. అసలు సంగతి నీకు తెలియదు. మంచి మంచి పంచాయతీలు ఇడుపు కాగితాలే నా దగ్గరికి వస్తాయి. ఇడుపు కాగితాలు తప్ప నేను ఇంకో కాగితమేరా.
అంటే నువ్వు ఏమైనా కూలగొడతావా? ఇడగొట్టుడేనా? గట్ల కాదురా,
ఇడగొడితేనే 10 రూపాయలు ఎక్కువ వస్తాయి, పూడిపితే ఎవడేమి ఇస్తాడు మనకు?
నువ్వు లొల్లి లేని కళ్ళు లొల్లి తయారు చేస్తావు, నాకు ఎరికేరా.
నీ అంజనంలో చూడు, వాడు ఎవడో నా ఒళ్ళంతా మండుతాంది, నాకు అదరుకు తెలుస్తలేదు.
మంచిగున్న వాళ్ళను కుక్కల కొత్తడ పెట్టిస్తారు. నువ్వు
అయ్యో వాడు కడుపు కొడితేనే లంచం మన కడుపు నిండుతుంది పంచేస్తాను.
ఇంటికి అత్తి కొంప నాశనం చేస్తావు లంజ కొడుక.
అయ్యో భగవంతా, నేను వచ్చిన ఆయన వాడు పొచ్చి కొడుకు వచ్చే నేను వాడిని ఎంబడి ఏమో అక్కడికి వచ్చే ముచ్చట కావచ్చు సమాధానం చెప్తానని నేను అనుకున్నా, కానీ 20 మార్కుల్లో వస్తారని నాకేం ఇంకా.
గట్ల.
ఇప్పుడు దొంగతనం చేసి దెబ్బలు పడితే ఈ కంచైనా దొంగతనం మానుకొని ఏదన్నా ఎప్పుడు గట్ల కాదు.
అది
గుంజిగా పుచ్చడి కట్టం చేసుకొని 10 5 సంపాదించుకొని ఇంత దాచుకుంటారు. నువ్వు దొంగతనం చేసి తెచ్చుకుంటే దొరకబట్టినా కదా అన్నపోతే ముద్దించుకుంటారా?
అదే చెమట పడిపోయే పని అనే ఇటు వస్తుడా ఎల్లుడేనే రావులా. వాని కడుపు కొడితేనే మనకు దొంగ తోడు ఎట్లా బతుకుతాడా? ఎవరు సపోర్ట్ చేయరేమురా నాకు పోరా.
నీకే సపోర్ట్ చేస్తావా?
దొంగగా సపోర్ట్ చేస్తేనే లాభం. 10 అంటే 5 అంటే మన దగ్గరనే ఉంటాయి. ఆంధ్ర బ్యాంక్ ఎవరికైనా తెలుసా? ఏంటి ఎవరు అర్ధ షేరు పోయించినా 10,000 ఇస్తా, 5 చొప్పున రాసి పెట్టుకుంటే ఎట్లా పెరగ రూపాయలు చూడుకో. పాలు పోయినారు వంగాల సంసారం.
సంపాదిస్తారు అయితే మరి అలా మాత్రం అనగా నేను నన్ను కొట్టినవాడు ఎవడు కావచ్చు, చదువుకున్న అంజనంలో మరి కనబడతలేదు చూడు అన్నప్పుడు ఆ భార్య జట్టమ్మ వారు అరి జట్టమ్మ అంజనంలో ఎవరు దిగుతాను? శివనేంద్రపురి పట్నం వాడు మాత్రమే ఇద్దరమరాజు భార్య ధర్మపతి, ధర్మపతి గర్భాన ఇద్దరు కొడుకులు, కొడుకుల పేరు పెట్టుకున్న 101 మంది బ్రాహ్మణులు రప్పించుకున్నది. అన్న ప్రాణ బ్రాహ్మణ ఏమైంది అదిగో పేరు పెట్టినాడు నాయన. ఐదు వరాలు గుణమంటే అద్దు అయ్యా అంజన కుండే దక్కుతులేదు నాకు అద్దంటే ఎవరు గుణమవుతాను అంటే నా ఇంత దొంగ పడతాను అన్నాడు. వారి నీ ఇంత దొంగ పడేటోడు ఎవడురా, నేను దొరకబట్టి బుద్ధి చెప్తా బిడ్డ కొనము మన చేతిలో చెయ్యేసి ఐవం తీసుకున్నాడు. అరే రే రే బాధ్యతోడు సెలవు తీసుకున్నావు అటువంటి కనుకనేమి పేద బ్రాహ్మణయ్యా గుడిసె కాడ కూర కావలి కాసిండు, కూర కావలి కాసి దొరకబట్టి తన్నిండు. ధర్మరాజు నిన్ను తన్నిండు.
కావాలేనా నేను అబ్బర కొడుక తీసిమనందులో పోలేదు.
ఇక నేనైతే వచ్చింది కదా, దెబ్బకు దెబ్బ తిట్టుకు తిట్టు.
ఘోరంగా
నేనైతే వచ్చింది కదా, నేను కూడా అత్త, నేను ఆగబడితే
వచ్చినా ఓ నీ బాధ్యతే, నీ కాలు వస్తేనే నా ఇల్లు చీక పడతావు. వాడు ఎంతున్నాడు చెంపపడి తెంగితే నాకు ఇట్లా పడతా, నేను లోపలికి గుంజుకపోతాను. పోతే నా గొప్ప నాయమైపోతుంది. ఎట్లయితే అట్లే కానీ నువ్వు వద్దు సమా, నాకు దీని మీద మునిపే అనుమానాల మనిషిని నేను. అమ్మ ఏమన్నా ఘోరం అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి?
నేను వెనకరెక్కలు గట్టిగా గుంజి పడతా, నువ్వు ముంగట ముంగట ఇట్లా గుద్దాలి.
మన ఇద్దరిని ఒక్క దెబ్బ తింటే మా సెట్ అవతల పడాలి, కోమల ఇల్లు అవతల పడాలి.
చాలా ఇంత పడితే నా మంచిగా మాడికాయలు
నాతోనే కాలేదే అంటే నీతోనే అయితే అది ఉన్న నాలుగైదు తిన్నే తింటే ఇంకేం చిన్న ఆయన తెచ్చి పండ పెట్టిందట సపోజ్ మేకలు తిన్నట్టు.
నువ్వే ఒకటి తెచ్చి బ్యాగులో పెట్టుకున్నావు కాదురా.
ఏ ఇంకోటి ఇచ్చింది బా.
ఇగో మరి ఇప్పుడు ఏమవుతారు వస్తాంటావు?
ఇప్పుడు మాత్రం అనగా దెబ్బకు దెబ్బ, తిట్టుకు తిట్టు. కాబట్టి ఒక పని చేయి, నువ్వు పండు పండు బ్రాహ్మణయ్య అవతారం 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తాలి. 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తి నీ చేతికి బంగారు కత్తిత్తా,
ఇది బంగారు కట్టె,
ఎడమ చేతిలో ఎండి శివదారి చెంబిత్తా, మీద బంగారు శాలువా కప్పుకో, బంగారు పంచంగాల కట్ట పట్టుకో, సొలుక్కుంటా సొలుక్కుంటా సోక్కుంటా సోక్కుంటా ఇద్దరు రాజు రాజ్యం వెళ్తా అంటే కచ్చిరి కాడ ఆడికి ఈడికి ఆడికి ఈడికి తొక్కులాడు.
శివజారి శంభు, శాల్వ, కట్ట.
నువ్వు ఆడికి ఈడికి తిరుగుతా అంటే అయ్యో ఎవరు మరి ఆయన పెద్ద మనిషి గీడ తిరుగుతాడన్నా నీ దగ్గరికి వస్తాడు. అయ్యా ఎవరయ్యా నువ్వు ఇక్కడ ఏం బోడ కొట్టుకొని ఏమనుకులు ఆడుకుంటున్నావు అంటే, అయ్యా నేను కాశీబ్రాహ్మణ్ణి, నాకు ఎందుకో ఈ చచ్చిపోయే తనుకు రాజులతోటి ఆట ఆడ బుద్ధి అవుతుందో అని అను. ఆట ఆడ బుద్ధి అవుతుందని అంటే ఆయన ధర్మాత్రుడు జాలివంతుడు, అయ్యో బిడ్డ నీ కోరిక నేనెందుకు కాదంట ఆడుదురా అని నిన్ను అంటాడు. ఆట ఆడురా నిన్ను తీసుకొని పోయినాక ఆట ఆడంగా ఒక్క మాట అను.
ఏమన్నా?
అయ్యా ఇద్దరు రాజా ఆట ఆడుతాను ఆడినోడ ఓడినోనికి అడవి గెలిచినోనికి రాజ్యం, ఓడినోడు అడవి పాలు కావాలి, గెలిచినోడు రాజ్యమే రాలని ఆట మొదలు పెట్టు. ఆట మొదలు పెట్టి గవ్వలు గిలగిల గిలగిల గవ్వలు గిలిపి ధరణి మీద పోయాంగా బామా జట్టమ్మ వారు ఎక్కడున్నా కానీ నన్ను అది యాది చేస్తా కనుక నేను ఈ ధర్మ రాజు దిక్కు వాడే ఆట నీ దిక్కు చేస్తా. ఇద్దరు రాజు దిక్కు వాడే ఆట నీ దిక్కు చేస్తే వాడు అక్కడ ఓడిపోతా ఉన్నాడు. మన పగలల్లాడుతాడు అడిపాలు కావాలి, నువ్వు రాజ్యమే రాలి, అక్కడ మన పగలల్లాడుతాడు.
ఇగో మంచిగానే ఉన్నది నీ అవ్వ, నా తెలివిగా ఆగిపోను. ఎక్కడ కాలిపోయిందో ఎట్ట మునిగిపోయిందో వాడు ఎక్కడో తప్ప చెప్పిండు. ఆడిదాన్ని రొమ్మో కొంచెం కట్టామన్నట్టు గీ బుత్తంతా నా వేరే బాగదనే.
లంజకొడుకు దూరం అంటే దుజ్జకున్న తెలియలేదు
నీ అవ్వ నువ్వు ఏనగంటున్నావు లంబడి, నీకు ఎర్ర చేయకుండా మెదడు మొగోని ఇద్దరు పోతావు, ఇద్దరు పోతావు.
లంజకొడుకు కూర్చోరావు తీరా అంటే ఏతరావు తీస్తారు పెండే ఎలకల పడ్డాడు.
ఇగో నేను పోతాను కానీ మరి జర పైన ఇంటికాడా
ఆయన అంటే
నేను పోంగి ఎన్ని రోజులు రాంగి ఎన్ని రోజులు మాట పోతే తప్పన పైన ఇంటికాడ అంటానా?
నీ లేనపో.
ఓ లంజా వర్క నువ్వేం మనిషి నా పిల్ల
ఇంకా నల్ల ఇంకా నల్ల వచ్చినప్పుడు నల్ల పొక్కలు తిరిగి నీళ్ళు పట్టిస్తా.
ఆగు పొలగా పొలగా జ్ఞానకు
ఈ ముచ్చట చూడు రేవా అన్న.
వాడి ఏమైతే మన సంసారం నడుస్తుంది.
ఏ ఇంటికి
వాడిని ఆనకు పొలగాడే అని అంటే మళ్ళీ ఇంటికి రాకుండా అవుతాడు.
ఓరి వాగి, నేను పైలమంటానా నువ్వు ఉన్నానంటానా నువ్వు ఏమన్నా కానీ అంటాను. ఏందిరా ఈ కథ?
ఎన్ని రోజులు
ఎన్ని రోజులు ఆరా ఇప్పుడు రాకే మరో వచ్చి
నీకు చెప్తాం ఆనయ్య చాలా రోజులు.
ఆ?
మా వరుస కాలిపోయినా పంచి పోతాను ఎన్ని బాటలన్నా లంజ కొడుకు నా కొడుకు వరుస కావాలి, ఈ లంజకు వాడో మరిది వరుస కావాలి. రెండు వరుసలు కాలిపోయిండే, నేను ఎడుబడి సావాలి కోరన్నా.
నమ్మడు నమ్మకనక్క గుంజిగాడు ఏమన్నా బోరింగ్ కాడి బిందె పట్టుకొని పోతే గడ్డ ఎక్కి చూస్తాడు గుంజిగాడు.
నువ్వెంత దొంగవా?
నేను నానరా గడ్డి వెనక్కి వచ్చిన గడ్డి నిప్పే పెట్టి.
నేను గడ్డ వన్ననా? నువ్వు ఒక్కటే దెబ్బకు దొరికిన పోయి 4 రోజులు రాక వద్ద పోయి చెప్పాను నా దుర్గు వచ్చి ఇంటికే రాలే. మళ్ళీ నీ వాంచను ఓ ఎర్రా చలి పెడతాను అంటే వచ్చిన కాదు.
మరి ఒక భయం ఉంచుకో, ఈ కంది నా జోలికి రాకు తాత.
అయ్యో అయ్యో అయ్యో, ఇద్దరు పట్టి ముసలి లోపల పో.
ఓ నువ్వు రాకే నాకు.
నేను రాకే నాకు కాకుండా కానీ నేను కడుపు దావా మీరు నమ్ముల్లా మా.
నువ్వు రావు.
అయ్యయ్యో దైవమా. ఆనాడు అయ్యా శనేశ్వర్ల వారు కదరా. 30 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. ఆనాడు భగవంతుడు కనుకనేమి కుడి చేతి లోపల కనుకనేమి 1 కోటి రూపాయల బంగారు గజ్జ పట్టుకున్నాడు. ఎడమ చేతి లోపల కనుకనేమి శివజాలి చెమ్మ పట్టుకున్నాడు. పరుగు బంగారం జాగయ్యండి బంగారు.